హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను వాటర్ మిలన్తో tutti frutti prepare చేస్తున్నానండి. ఇవి చేయడం చాలా ఈజీనే, కానీ కొంచెం పేషెన్స్ కావాలి అంతేనండి. మనం డిఫరెంట్ కలర్స్లో ఇది ట్రై చేయొచ్చు. నేను ఇక్కడ గ్రీన్ అండ్ ఎల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. నేను ఒక వాటర్ మిలన్ తీసుకొని ఈ సైజులో కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఉన్న రెడ్ పార్ట్నంతా కట్ చేసుకొని గ్రీన్ పార్ట్నంతా పీల్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఇలా చక్కగా పీల్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ మరుగుతున్న నీళ్ళల్లో వేసుకొని 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ముక్కలన్నీ ఇలా ట్రాన్స్పరెంట్ అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి. నేను 1 గ్లాస్ ముక్కలకి 3/4 షుగర్ తీసుకుంటున్నాను. ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. షుగర్ అంతా కరిగిన తర్వాత ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని షుగర్ అంతా ఈ ముక్కలకు పట్టే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా అంతా దగ్గరకు వచ్చిన తర్వాత మనకి కొంచెం తీగ పాకంలాగా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని బౌల్స్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ 2 బౌల్స్ తీసుకున్నానండి. ఇందులో green food colour, yellow food colour తీసుకుని మనం ఉడికించిన ముక్కలని 2 బౌల్స్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చక్కగా కలుపుకోవాలి. వీటిని 12 అవర్స్ వరకు ఇలాగే ఆరబెట్టేసి షుగర్ అంతా ఈ ముక్కలకి పట్టేస్తుందండి. అప్పుడు అవన్నీ విడివిడిగా అయిపోతాయి. 12 అవర్స్ తర్వాత ఇలా విడివిడిగా అయిపోతాయండి అన్నీ. ఇవి పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇవి మనము ఏ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి. ఇవి కస్టర్డ్ చేసుకున్నప్పుడు బాగా యూజ్ అవుతాయి. సో ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.